హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీకు సింపుల్ పద్ధతిలో అండ్ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మీకు కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది డీప్ నెక్ అనమాట. డీప్ నెక్కి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనేది వర్క్ అవుతుంది. అయితే ఒకసారి చూద్దాము. నేను ఖచ్చితంగా ఒకటే మెథడ్ ఫాలో అవ్వను అనమాట. చెస్ట్ లూజ్ అనేది 2-3 రకాలుగా తీసుకుంటాను. ఇదిగోండి, ఇది ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది 930 కూడా కాదు, 930 వచ్చింది కదా. అంటే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ వచ్చి 1030 అవుతుంది. ఒకసారి ఇలా కూడా చూద్దాము. 1030 కదా, అంటే 10.5, సాగ తీయకుండా 10.5 చూద్దాము. ఇక్కడికి వచ్చింది కదా, ఇది ఎంత వచ్చిందో చూద్దాము. 10.5 రావాలి కదా. ఇదిగోండి, కొంచెం వేరియేషన్, అంటే మనం అక్కడ చూసారు కదా, ఇది లాగలేదన్నమాట. అంటే లాగడంటే ఇట్లా, ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది, సాగ తీయకుండానే కరెక్ట్గా వచ్చేసింది. 10:30 అంటే 10.5 కాబట్టి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గానే వచ్చింది. ఓకేనా. ఇప్పుడైతే ఫస్ట్ ఎడ్జెస్ అనేది సమానంగా ఉన్న కోసం ఒక లైను, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఓకేనా. ఇదైతే కట్ చేసుకున్నాము. నేను మీకు చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూపించాను, మిగతా అంతా సేమ్ ప్రాసెసే. ఇక్కడ ఎంత వచ్చింది మనకి 10.5 కదా, ఇక్కడ కూడా 10.5. ఇదైతే ఖర్చు. ఓకేనా. అయిన తర్వాత బ్లౌజ్ లెంత్ అనేది చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు దీనికైతే 1 మీటర్ సరిపోయేటట్లేదు. నేను 1 మీటరే కట్ తీసుకున్నాను మరి లైనింగ్. ఇదిగోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు నడుము లూజ్ అనేది చూసుకోండి. మీరు మొత్తం కొలిచినా పర్లేదు, లేదంటే ఇలా ఇలా చూసుకున్నా పర్లేదు. ఓకేనా. తర్వాత ఇక్కడ కప్పు, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి కప్పు తీసుకుంటూ ఒక పావు ఇంచు ఖర్చు. ఓకేనా. ఇప్పుడు ఈ నడుము లూజ్ని డబల్ ఫోల్డ్ చేయండి. 9.5 వచ్చింది కదా, దీన్ని ఇక్కడ ఒక మార్క్ చేసేసి ఒక 4 ఇంచుల దగ్గరికి బ్యాక్ డాట్కి ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు. ఓకేనా. ఇక్కడ మనకి ఇక్కడ నెక్ ఎంత వచ్చింది, దాదాపు 10.5 వచ్చింది అనమాట. ఓకేనా. 10.5 వచ్చింది కాబట్టి నాకు తెలిసి ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి, ఓకేనా, ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా నేను, మనము 6 ఇంచెస్ పెట్టేసుకోవాలి.
కొంచెం 5:45 పెట్టేసుకుందాం. 5:45. అండ్ అలాగే డౌన్ వచ్చేసి నెక్ సంక డౌన్ వచ్చేసి 6.5. ఓకేనా? 6.5 దగ్గరికి మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ కార్నర్లో అయితే 1.5కు మార్క్ చేసుకొని ఇలా రౌండ్ చేసుకొని మనకి ఇక్కడ ఈ రౌండ్ అనేది ఆర్మ్ రౌండ్ అనేది 9.5 రావాలి. ఖర్చు వదిలేసి 9.5 వచ్చిందా లేదా ఒకసారి ఇలా తిప్పుకుంటూ చూడండి. చూడండి ఎగ్జాక్ట్గా 9.5 వచ్చింది. కాబట్టి మనకు ఈ 6.5 ఆర్మ్ లూజ్ అనేది అంటే ఆర్మ్ డౌన్ అనేది కరెక్ట్ సెట్ అయింది అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మనకి నెక్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకేనా? ఇలా ఇప్పుడు దీన్ని రౌండ్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్ కట్ చేయట్లేదు ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ టక్స్ ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. అలా డబుల్ ఫోల్డ్ ఉంది కదా, ఇంకొక ఫోల్డ్ వేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. బార్డర్ వచ్చింది కాబట్టి మనం తిప్పి వేస్తాము. ఎందుకంటే ఎప్పుడైతే మనము హ్యాండ్స్ లెంత్ అయితే చూసుకున్నామో ఇక్కడ నుండి 10.5 వచ్చింది. ఇదిగోండి 10.5కి మార్క్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి డౌన్ వచ్చేసి 3.5 దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి 9.5 ఆర్మ్ లూజ్ రావాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది. అండ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇదిగోండి చాలా పెద్ద బ్లౌజ్ అండి. ఓకేనా? ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు రావాలి. ఇక్కడ నుండి 1.5 ఇంచుకి స్ట్రైట్గా మార్క్ చేసి ఇక్కడ నుండి ఇలా ఓకేనా రౌండ్ అనేది తీయండి. ఇక్కడ జాయింట్ వస్తుంది.
ఇక్కడ కట్, ఇక్కడ 1.5 నుండి ఈ సైడ్ జాయింట్కి మిడిల్లో ఒక మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఇట్లా లోతు తీయండి. నేనైతే ఇప్పుడు కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత తీస్తాను. ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా 10 మినిట్స్లో మీరు ఈజీగా కట్ చేసేసుకోవచ్చు నేను చెప్పిన టిప్స్తోనైతే. ఓకేనా? ఈ విధంగా వేసేసుకొని ఇది కొంచెం ఐరన్ చేయలేదు, ఇలా వేసేసేయండి. వేసేసి సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకుందాం. ఇక్కడైతే మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది, కటింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి ఉక్స్ బెల్ట్ కోసం. ఇంకా మిగిలిందంతా సేమ్. ఓకేనా? ఇక్కడ ఒక చిన్న మార్క్ పెట్టేసుకొని తీసేద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి సైడ్, ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుందాం. ఇలా ఈ బాక్స్లోనే తీయండి. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఇక్కడ 2.5 తీసుకున్నాం కదా మనం, ఈ 2.5 దగ్గరికి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేద్దాం ఫ్రంట్ నెక్ కోసం. ఓకేనా? ఇక్కడ ఖర్చు. ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ చూసుకున్నాము. నేను సైడ్ బ్లౌజ్ చూసుకుంటున్నాను. ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇక్కడ ఆల్రెడీ కుట్టు వచ్చింది కదా, ఇదిగోండి ఇలా ఈ విధంగా దీనికి స్ట్రైట్గా ఉండాలి. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకొని ఇలా రౌండ్ చేసేసండి. ఇక్కడ కొంచెం డీప్. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇక్కడ ఒక పావించు ఖర్చు వదిలేసి ఈ హుక్స్ బెల్ట్ హైట్ ఎక్కడికి ఉందో అంత, అంటే షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఇక్కడ నుండి ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఇక్కడికి వచ్చింది కదా. ఈ డాట్ కోసం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అండ్ అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ సెట్ కూడా ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు తీసుకోండి. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. తర్వాత ఫ్రంట్ లెంత్ ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ మెయిన్ టక్స్ ఉంటుంది కదా, ఈ మెయిన్ టక్స్ వరకు చూసారు కదా, ఇలా మెయిన్ టక్స్ వరకు ఇలా సాగదీయకుండా మెయిన్ టక్స్ ఇక్కడ వరకు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు కిందకి. అలాగే డాట్ లెంత్ కూడా మార్క్ చేసుకోండి ఎంత పొడవు ఉందో. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు డాట్స్ని ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, మనకు జాయింట్ అనేది ఎక్కడ పడట్లేదు. ఓకేనా? ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినా కూడా మనం 1 మీటర్ క్లాత్లో ఈజీగా అతుకులు రాకుండా వేసేసుకోవచ్చు, అంటే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నా టిప్స్ యూజ్ చేస్తే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఓకేనా? ఇక్కడ డాట్ కోసం ఇక్కడ క్రాస్గా 3.25 ఇంచుల దగ్గర నుండి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్లో ఎంత ఉందో చూసుకోండి. ఇదిగోండి, 1.25 ఇంచులు ఉంది. ఇదిగోండి, 1.25 ఇంచులకు మార్క్ చేయండి. ఇక్కడ కూడా 1.25. ఆల్రెడీ డాట్ లెంత్ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఓకే. ఓకే, ఇలా ఇంకా మిగిలిన డాట్స్ అయితే మీకు తెలుసు కదా, అందుకని నేను చూపించట్లేదు. ఇంకొక షేప్ బెల్ట్ అనేది మనకి వెళ్ళాలి. ఓకేనా? ఇంకా టక్స్ ఇవ్వండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ మిగిలింది ఇది కాబట్టి షేప్ బెల్ట్కి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అది తీసేసుకోండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ ఇక్కడ వరకు ఉంది. అండ్ ఇక్కడ షేప్ బెల్ట్కి ఖర్చుతో కలిపి మనకి 3.5 వచ్చింది. ఇక్కడ ఖర్చుతో కలిపి 2.5. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 2.5. ఈ విధంగా షేప్ బెల్ట్ను కూడా మనం మార్క్ చేసేసుకున్నాం. ఓకేనా? మీకు ఇంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా ఇదిగోండి 1 మీటర్ క్లాత్లో అయితే ఈజీగా అయితే వచ్చేసింది అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా? ఇప్పుడు ఇదైతే మెయిన్ క్లాత్ అయితే తర్వాత కట్ చేస్తాను. ఓకేనా? ఇదనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకెక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఓకేనా?